కోడి మేక గొంతు కోసి పండుగలే చేస్తావు.
చూడండి మిత్రులారా, ఏ ఒక్క మానవునికి మాంసాహారం తినే హక్కు లేదండి. ఎందుకనగా మన శరీరము శాకాహారానికి మాత్రమే అనువుగా పరమాత్ముడు నిర్మించడం జరిగింది.
పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి అమ్మగారి మార్గదర్శకత్వంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్న అహింస మహాకరుణ శాకాహార సద్భావన నంద్యాల జిల్లా మహానంది మండలం సీతారాంపురం గ్రామంలో ఈరోజు అహింస మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర శ్రీ గురు పిరమిడ్ ధ్యాన కేంద్రం పుసులూరు, మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం నంద్యాల వారి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహింపబడుతా ఉంది. ఈ యాత్రకు మన గురుదేవులైనటువంటి బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారిని కరతాళ ధ్వనులతో ఆహ్వానించుకుందాం. పత్రి అమ్మగారిని, సకల గురుమండలిని, శ్రీకృష్ణ భగవాన్ని, పరమేశ్వరుణ్ణి, సకల హాస్టల్ మాస్టర్స్ ని ఆహ్వానిస్తూ ఈరోజు ఈ యాత్ర మొదలు పెడదాం. ధ్యానం అంటే, ధ్యానం అంటే తినాలి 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 తినాలి. శాకాహారం అంటే, శాకాహారం అంటే.
చూడండి మిత్రులారా, ఏ ఒక్క మానవునికి మాంసాహారం తినే హక్కు లేదండి. ఎందుకనగా మన శరీరము శాకాహారానికి మాత్రమే అనువుగా పరమాత్ముడు కానీ మనం పురాణాలలో రాక్షసుల లెక్క తయారై మనకు ఏ హాని చెయ్యని నోరు లేని మూగజీవిని చంపి తింటా ఉన్నాం.
జరిగింది.
ఫలితంగా పాపాన్ని మూటగట్టుకుంటున్నాం. పాపం యొక్క ఫలితము దుఃఖము, అనారోగ్యము, ఆర్థిక ఇబ్బంది, మానసిక కష్టము. మనం మన జీవితంలో ఏవైతే వద్దు అనుకుంటున్నామో ఇవన్నీ కూడా మనకు కలగడానికి అతి ముఖ్య కారణం మాంసాహార సేవనమే. చూడండి మిత్రులారా, భగవంతుడు విష్ణు పురాణంలో అష్టదళ పుష్పాలతో నన్ను సేవించి నా దగ్గరకు వచ్చేయండి అని చెప్పడం జరిగింది. మనము అనేక రకాల చెట్ల పుష్పాలతో పరమాత్ముని పూజిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. కానీ భగవంతుడు కోరినది అష్టదళ పుష్పాలలోని మొట్టమొదటి పుష్పమే అహింసా పుష్పం. అహింసా పుష్పం అనగా మాటల చేత గాని కర్మల చేత గాని ఏ జీవిని బాధించకుండా చంపకుండా ఉండడము. కావున ప్రతి ఒక్కరూ మాంసాహారం మానేయండి. ఏ మానవుడైనా మాంసం తినకపోతే చనిపోతాడనే పాటైతే తినవచ్చండి. కానీ ఏ మానవుడు మనం పురాణాల్లో రాక్షసుల లెక్క తయారై మనకు ఏ హాని చెయ్యని నోరు లేని మూగజీవిని చంపి తినడం ద్వారానే మనం అన్ని ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, అనారోగ్యాలు పడతా ఉన్నాం. కావున మాంసాహారం మానేయండి, శాకాహారమే భుజించండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి.
అంటావు, నీ వేలికి గాయమైతే అంటావు, కోడి మేక గొంతు కోసి పండుగలే చేస్తావు,
కోడి మేక గొంతు కోసి పండుగలే చేస్తావు. నీ బాధ నీ నొప్పి ఆ జీవులకుండదా? నీ బాధ నీ నొప్పి ఆ జీవులకుండదా? అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
అవి కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
ఈ సృష్టిలో భాగమే.
జిందాబాద్ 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 జిందాబాద్. జగత్ కే శాకాహార జగత్ కే, ధ్యాన జగత్ కే, ధ్యాన జగత్ కే, పిరమిడ్ జగత్ కే, పిరమిడ్ జగత్ కే. అహింస మహాకరుణ శాకాహార సద్భావన యాత్రకు, అహింస మహాకరుణ శాకాహార సద్భావన యాత్రకు. ధ్యానం అంటే, ధ్యానం అంటే.
హింస చెడు. హింస.